మెగా వారసుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటున్న సమయంలోనే అక్కినేని నాగార్జున ఇంట్లో కోడలు శోభిత వల్ల గొడవలు షురూ అయ్యాయి. మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో పండగ చేసుకుంటున్నారు. ఎన్నో ఏళ్లగా మెగా వారసుడు కోసం ఎదురు చూస్తున్న సమయంలో రామ్ చరణ్ కి పాపా బాబు రావడం, ఇలా ట్విన్స్ తో చిరంజీవి ఆనందాలకి హవదులు లేవనే చెప్పాలి. ఇదే సమయంలో అటు నాగార్జున కుమిలిపోతున్నారు. ఎంత కాదన్నా మెగాస్టార్ కింగ్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. అందులోని ఒకరింట్లో ఎలాంటి ఫంక్షన్ జరిగినా మరొకరు ఖచ్చితంగా హాజరయ్యేవారు. అంత బాండింగ్ ఉంది చిరంజీవి నాగార్జున మధ్య. అలాంటిది చిరంజీవికి వారసుడు పుట్టాక అక్కినేని ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా విష్ చేయకపోవడం షాక్ అవుతున్నారు అభిమానులు. అప్పట్లో నాగచైతన్య సమంతలు కలిసి ఈవెంట్స్ లో ఉన్నప్పుడు ఎన్నోసార్లు నాగార్జున వారసుడు కోసం సైడ్ డైలాగ్స్ వేస్తూ ఉండేవారు. అయితే అనుకోకుండా వీరిద్దరు విడిపోవడం అక్కినేని ఫ్యామిలీతో పాటు అభిమానులు అంతా అప్సెట్ అయ్యారు. అలా త్రీ ఇయర్స్ తర్వాత నాగ చైతన్య శోభితలు ఒకటైపోయారు. మొదట్లో నాగార్జున శోభితని పెద్ద కోడలన్న అభిమానంతో ఎంతో కేరింగ్ గా చూసుకునేవారు. కానీ శోభిత మాత్రం తన కెరియర్ ని బిల్డ్ చేసుకునే పనిలోనే చాలా బిజీగా ఉంది. అంతేకాకుండా పెళ్ళయి వన్ ఇయర్ అవుతున్న అక్కినేని ఇంటి పేరును కూడా మార్చలేదు శోభిత. శోభిత ధూళిపాళనే ఇప్పటికీ కంటిన్యూ అవ్వడం, రీసెంట్ గా శోభిత యాక్ట్ చేసిన చీకట్లో ప్రమోషన్స్ లో భాగంగా చాలా విషయాలు బయటపెట్టింది. పెళ్ళయ్యాక ఒక్కసారి కూడా కిచెన్ లో అడుగు పెట్టలేదని, అటువంటి ప్రయోగాలు ఎప్పుడు చేయలేదని, చెయ్యి నేను చాలా విషయాలు మాట్లాడుకుంటాం కానీ ఫైనల్ గా నాకు నచ్చిందే నేను చేస్తా, అయితే మీరు రొమాన్స్ గ్లామర్ ఉన్న సినిమాలు ఇప్పటికీ చేస్తారా అంటూ రిపోర్టర్ అడిగితే స్టోరీ నచ్చితే ఎలాంటి మూవీస్ అయినా చేస్తా అంటూ బోల్డ్ గా చెప్పుకొచ్చింది శోభిత. దీంతో అక్కినేని ఇంట్లో గొడవలు మొదలయ్యాయట. ఇంతలోనే చిరంజీవికి మెగా వారసుడు రావడం, అటు నాగార్జున కానీ ఇటు అమల కానీ నాగ చైతన్య శోభిత ఎవరూ విష్ చేయకపోవడం, శోభిత చేసిన కామెంట్స్ వల్ల ఇదంతా జరిగిందంటూ అటు అనుమానపడుతున్నారు అభిమానులు. అక్కినేని పెద్ద కోడలుగా అడుగుపెట్టిన కెరియర్ పైనే ఫోకస్ చేయడం, ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయని చెప్పాలి. ఇక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.